హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను ఫ్రైడే రోజు చేసిన వ్లాగు. అయితే ఎప్పట్లాగా ఇది ఫుల్ వ్లాగ్ ఏం కాదు. జస్ట్ కుకింగ్ వరకే వీడియో అనేది రికార్డ్ చేశాను. ఎందుకు అంటే నేను ఫ్రైడే రోజు, ఆ రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా, మా సారు పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉండడంతో ఇంకా పనులన్నీ హడావిడిగా చేసుకోవాల్సి వచ్చింది. అందుకే నిన్న సాటర్డే రోజు కూడా వీడియో ఏం పెట్టలేదు. ఫ్రైడే స్కూల్ లేదు, సాటర్డే లేదు, సండే లేదు. ఇక మూడు రోజులు వాళ్ళు ఇంట్లో ఉంటే నాకు ఎటు తోయదు. అందుకే వ్లాగ్స్ అనేది ఏం రికార్డ్ చేయలేదు. ఇంకోటి కొంచెం అటు ఇటు వీడియోస్ అనేది రెగ్యులర్గా అప్లోడ్ చేయాలా లేదా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉండిపోతున్నాను. ఇక ఫ్రైడే అని చెప్పినా కదా, మార్నింగ్ లేవగానే బయట అయితే కడిగి అలికిన, అలికేసి ఇక ముగ్గేద్దామని చెప్పి లోపలికైతే వచ్చిన. అయితే మొన్న ఒక సిస్టర్ అడిగింది, నేను అలకడానికి యూజ్ చేసే కలర్ చూపించమని చెప్పి. నేను చాలాసార్లు చెప్పిన, ఈ కలర్ అయితే మా ఇంటి దగ్గర నుంచి నేను తీసుకొచ్చిన. మా ఊర్లో అందరూ అలకడానికైతే ఈ కలరే వాడుతూ ఉంటారు. ఇది పద్మశాలీస్ దగ్గర అయితే దొరుకుతుంది. వాళ్ళు బట్టలకు వేయడానికి యూజ్ చేస్తారనుకుంటా. నాకు కూడా ఇది ఏం కలరు, దీని పేరేంటి అని చెప్పి సరిగ్గా తెలీదు. అయితే అమ్మ ఇంటి దగ్గర అలుకుతుంది కదా, దీంతోనే నాకు మంచిగా నచ్చింది. ఇంకోటి ఈడ మా గేటు దగ్గర అలికి ముగ్గేసుకుంటే చూడ్డానికి మంచిగా ఉంటుంది, మనకు కూడా ప్రశాంతంగా ఉంటుందని నేను మా అమ్మ దగ్గర నుంచి ఈ కలర్ అయితే నేను తీసుకొచ్చాను. దీంట్లో మనం అలకడానికి ముందుగా ఒక గ్లాస్ అన్ని వాటర్ పోసి అలిగేస్తాను. ఈ కలర్ అనేది చాలా రోజుల వరకు వస్తుంది నాకు. ఇప్పుడు మొన్న నేను వచ్చేటప్పుడు ఈ హాఫ్ లీటర్ బాటిల్ నిండా తీసుకొచ్చుకున్నాను కదా, ఆల్రెడీ సగం వరకు అయితే అయిపోయింది. ఇక నేను ఆ సగం వరకు డిసెంబర్ వరకు నేనైతే దాన్ని సర్దుకుంటూ సర్దుకుంటూ పోవాలి. అందుకే ఈ మధ్య కాలంలో కొంచెం వాటర్ అనేవి ఎక్కువగా కలిపి బయట అయితే అలుకుతున్నాను. నేనేం చేస్తున్నా అంటే ఈ రెడ్ బాటిల్లో ఉన్న దాంట్లోనేమో అది హాఫ్ వరకు ఉంటుంది, దాంట్లో వాటర్ కలపము. ఇప్పుడు మనం ఏదైతే అలుకు అలకడానికి కలర్ తీసుకుంటామో ఒక డబ్బాలోకి తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ అని వాటర్ కలుపుకొని అలుక్కుంటే సరిపోతుంది. ఇక నేను ముగ్గులో వేస్తాను కదా ఎల్లో కలరు, అలా ఏ డబ్బాతో వేస్తున్నారు కూడా అని అడిగారు కదా. ఇది మనం ఫ్లోర్ పైన ముగ్గేసేటప్పుడు కలర్స్ని డ్రాప్ చేయడానికైతే మనం వీటిని యూజ్ చేస్తాము. నేను ఇది ఈ డబ్బా అక్కడే తీసుకున్నాను. మనం న్యూ ఇయర్స్ అప్పుడు కలర్స్ అమ్మితే అప్పుడు ఇది తీసుకున్నాను, టెన్ రూపీస్కి ఇచ్చిండ్రు. అయితే అది చిన్న హోల్ ఉందని చెప్పి దాన్ని కొంచెం పెద్దగా వచ్చేటట్టుగా కొంచెం పెద్ద హోల్ అయితే చేసి దాంట్లో ఎల్లో కలర్ పెట్టి నేను సర్కిల్గా గీయడానికి అయితే యూజ్ చేస్తున్నాను. ఇందాక చూపించాను కదా, అది రెడ్ కలరు. యూజ్ చేయడం మంచిదా కాదా అని కూడా నాకు తెలియదు. కాకపోతే అలుకుతే ఇంటి ముంగట మంచిగా ఉంటుంది, ఒక తెలియని హ్యాపీనెస్ వస్తుందని చెప్పి నేనైతే ఆ కలర్ని యూజ్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం దాన్ని అలికిన వెంటనే వాష్ చేసుకుంటే వెంటనే పోతది. సబ్బు పెట్టి రుద్దాల్సిన అవసరం ఏం లేదు. అది మొత్తం వాటర్ కలరే అన్నట్టుగా అనిపిస్తది నాకు. చేతులకైతే అస్సలు అంటుకోదు. అంటే కలర్ అంటుతది. ఇప్పుడు మన వాటర్ కలర్స్ అయితే ఎట్లా చేతులకు అంటుతాయి, వెంటనే వాష్ చేయంగానే పోతదో, అది కూడా అంతే అట్లనే పోతది. ఇక నేను బయటైతే అలికిన, అలికిన తర్వాత ఇంట్లోకొచ్చి ఆ రంగు డబ్బాలైతే చూపించినా కదా! దాంట్లోపే ఒక పది మినిట్స్ టైం అయిపోయింది. అంటే చూయించడానికి ఒక మినిట్ టైం పట్టినా గూడా ఇక ఇంట్లోకొస్తే అంత తొందరగా బయటికెళ్ళను. ఆ పది మినిట్స్‌లో గూడా ఏదో ఒకటి సదురుకుంటే ఉంటాం గదా! ఇక ఆ సెల్ఫ్‌లో ఉన్న డబ్బాలన్నీ ఒకే వరుసలో పెట్టేసరికి కొంచెం అయితే టైం అయింది. ఇగ ఈడైతే ముగ్గేస్తున్నాను గదా! ఫస్ట్ ఏసిన ముగ్గుంది గదా! పదకొండు చుక్కలు ఒకటొచ్చే వరకు. మళ్ళా ఈ సైడ్ బార్డర్స్ ఉన్నాయి గదా! అది తొమ్మిది చుక్కలు రెండు, రెండు మీకు చూస్తే అర్థమవుతుంది గదా! నిజంగా చెప్తున్నా, చాలామంది ఇక్కడ ఫ్లోర్స్ పైన సిమెంట్ ఉంది అని జెప్పి, మంచిగా చూడ్డానికి ఫ్లాట్‌గుంది అని జెప్పి చాక్ పీస్‌లతోని ముగ్గులైతే వేస్తుంటారు గదా! నేను గూడా వచ్చిన కొత్తలో చాక్ పీసే వాడాను. కానీ ఈ ముగ్గుతోన వచ్చిన అందము చాక్ పీస్‌తోనేస్తే అస్సలు రాదు. నా దగ్గర ఇంతకు ముందుకు అంటే నేను యూట్యూబ్ వీడియోస్ చేయనప్పుడు ఈ వైట్ చాక్ పీస్‌తోని ముగ్గేసి అక్కడక్కడ యెల్లో చాక్ పీస్‌తోని సర్కిల్‌గా గీసి దాంట్లో రెడ్ కలర్‌కి తక్కువగా కొంచెం ఆరెంజ్ కలర్‌లో ఉంటాయి గదా! ఆ చాక్ పీస్‌లు వాడి నేను ముగ్గులేసేదాన్ని. వేసినా గూడా చూడడానికి అంత మంచిగా ఏమి ఉండదు. జస్ట్ వేసినట్టుగానే కనిపిచ్చేది. ఇంత లుక్ అయితే ఇంటికి తీసుకురాలేదు. ఇక ఆ తర్వాత అనిపించింది అసలు ఈ చాక్ పీసులతోని ఏయడమే అనవసరము. ఏసినట్టు గూడా అనిపిస్తది. ఏదో పలక మీద బలపం పెట్టి రాసినట్టుగా ఉంది అని చెప్పి నేను చాక్ పీస్‌తోని ముగ్గేయడం మానేసిన తర్వాత ఇంట్లో బియ్యం పిండి ఉంటది గదా! ఆ బియ్యం పిండిలో కొంచెం సాల్ట్ కలిపితే అది మనకు పిండనేది చాలా సాఫ్ట్‌గా ఉంటది గదా! వేయడానికి బరదలు బరదలుగా వస్తది. అప్పుడప్పుడు ముగ్గేసేదాన్ని బియ్యం పిండిలో సాల్ట్ కలిపి. ఇక తర్వాత అనిపించింది అప్పుడప్పుడు ఏయడం కన్నా ఇట్లా ఒక వారానికి తగ్గట్టుగా మనం ముగ్గేసుకుంటే మనకు గూడా మస్తు నిమ్మలంగా ఉంటదని చెప్పి ఇక ఇంటికాడ నుంచి నేను ఆ కలర్ తీసుకొచ్చాను. లిక్విడ్ కలర్ తీసుకొచ్చి అలుకుతున్నా. మళ్ళీ ఇంటికాడ నుంచే ముగ్గు తీసుకొచ్చిన. ఆరెంజ్ కలరు కాదు కాదు రెడ్ కలరు, యెల్లో కలరు ఇంటికాడ నుంచే తీసుకొచ్చి వాడుతూ ఉన్నాను. ఇక ఎప్పుడు పోయినప్పుడల్లా నేనేమనుకుంటున్నా అంటే ఏది మర్చిపోయినా కూడా ముగ్గు అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే ఇంటికి ఇంత కళ తెస్తున్న ఈ ముగ్గుని మనకొకటి రొటీన్ అలవాటయిపోయింది. ఇప్పుడు నేను ట్యూస్‌డే రోజు, ఫ్రైడే రోజు అయితే ముగ్గేస్తాను. ఈ రొటీన్ నాకు అలవాటయిపోయింది. మళ్ళీ ఇది ఆగిపోయిందనుకో నేను నిమ్మలంగా ఉండలేనని చెప్పి నాకు అనిపిస్తుంటది. అందుకే ఇప్పుడున్న తెల్ల ముగ్గుంది కదా! అది మంచిగా అయితే కొంచెం అంటే కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా వాడుతూ ఉన్నాను. ఇక చాక్ పీస్‌తో కాకుండా ఇప్పుడు ముగ్గుని ఇంట్లో ఎట్లా జేసుకోవాలి? అక్కడి నుంచి నేను తీసుకొచ్చుకుంటున్నా గదా! తీసుకొచ్చుకోవడం కొంచెం తీసుకొచ్చుకున్నా గూడా అంత బరువు బరువుగా అనిపిస్తుంది. ఇంట్లో ఎట్లా తయారు చేసుకోవాలో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి నాకు.
ఇక ఈడ గూడా ముగ్గయితే వేస్తున్నాను. తులసి కోట దగ్గర వేసిన ముగ్గొచ్చేసి ఆరు చుక్కలు రెండొచ్చే వరకు. తర్వాత ఇదేస్తుంది రెగ్యులర్‌గా ఏస్తూ ఉంటాను. ఎప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్‌గా ముగ్గేయడం కంప్లీట్ అవ్వాలో అప్పుడు ఈ ఏడు చుక్కల ముగ్గయితే వేస్తాను. చూస్తున్నారు కదా! మొత్తం స్కేల్‌తోని లైన్స్ కొట్టినట్టుగా అన్నీ చక్కగా వచ్చినాయి. ఇగో గిట్లా ఏసిన తర్వాత చూస్తే మంచిగా అనిపిస్తది. ఇక మధ్యాహ్నం టైంలో ఈ ముగ్గులు అంతగా కనిపించవు కానీ, నైట్ టైంలో బయట లైటేసినప్పుడు మంచిగా అంటే మంచిగా కనిపిస్తాయి. ఇదొక హ్యాపీనెస్ అయితే అయిపోయింది. మొత్తం ఆ రోజు ముగ్గేస్తే మొత్తం పాజిటివ్‌గానే అనిపిస్తది. ఎక్కడ కూడా కొంచెం కూడా చిరాకే ఉండదు. ఈరోజు వేసిన ఈ మూడు ముగ్గులలో మీకు ఏ ముగ్గు నచ్చినా కూడా కామెంట్ చేసి చెప్పండి. నాకైతే ఈరోజు తులసి కోట దగ్గర వేసిన ముగ్గే నచ్చింది. ఇక ముగ్గు వేయడం పూర్తయిన తర్వాత ఈ పాలదాది అయితే వచ్చింది. తను ఈరోజు ఎనిమిది గంటలకు వచ్చింది. రోజు కూడా ఆ టైంకే వస్తది. ఎప్పుడైనా సరే పిల్లలకి స్కూల్ ఉంటే సిక్స్ థర్టీ వరకు ముగ్గేయడం అయిపోతది. ఈరోజు పిల్లలకి స్కూల్ లేదు కదా! ఇక స్కూల్ లేనప్పుడు మనకి ఏమనిపిస్తది, ఎన్ని పనులున్నా కూడా నిదానమే ప్రధానం అన్నట్టుగా చేస్తూ ఉంటాము. ఇక అందుకే ఎనిమిది గంటలకు ముగ్గేయడం అయిపోయింది. ఇక పాలైతే తీసుకొచ్చిన, కొన్ని పాలేమో వేడి చేసిన, ఇంకా పిల్లల కోసం తాగడానికి వేరే పాలు వేడి చేసి అవి పక్కనైతే పెట్టి అన్నం పొయ్యి మీద పెట్టిన. ఇక మా సార్ అయితే చికెన్ తీసుకొచ్చిండు. ఈ చికెను ఈరోజు తీసుకురాలేదు. ఎప్పుడు తీసుకొచ్చిండంటే థర్స్‌డే రోజు నైట్ చికెన్ తీసుకొచ్చిండ్రు. ఎట్లాగో చికెన్ తినక ఒక రెండు వారాలు అయిపోతుంది. అయితే ఇంకా ఆ రోజు పిల్లల కోసం వండుతానని చెప్పి చికెన్ తీసుకొచ్చిండు థర్స్‌డే రోజు నైట్. ఇక నెక్స్ట్ రోజేమో ఆగస్ట్ ఫిఫ్టీన్త్. ఆగస్ట్ ఫిఫ్టీన్త్‌కి ఇక చికెన్ అయితే దొరకదుగా అని చెప్పి ఇక థర్స్‌డే రోజే ఫ్రై చేస్తే పిల్లలు థర్స్‌డే రోజు నైట్ మళ్ళీ ఫ్రైడే మార్నింగ్ తింటారని చెప్పి మా సార్ అనుకోని ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తెచ్చిండ్రు. అయితే ఆ రోజు నేను చికెన్ అనేది వండలేదు. ఎందుకు వండలేదంటే థర్స్‌డే రోజు మేము బర్త్‌డే పార్టీకెళ్ళినాము. అయితే మా సార్‌కి కూడా తెలుసు పార్టీ ఉంది అని చెప్పి. అయితే ఫస్ట్ తనేమనుకున్నాడంటే ఇప్పుడు ఇక్కడ బర్త్‌డే పార్టీస్ అయితే పేరెంట్స్‌ని ఏం పిలవరు. పిల్లల్ని పిలిచి చిన్నగా సెలబ్రేట్ అయితే చేస్తారు. అయితే ఫస్ట్ మా సార్ ఏమనుకున్నాడంటే ఇంకా పిల్లలు పోతారు కదా! ఎట్లాగో ఆడ ఒక సమోసా పెడతారు, మిక్చర్ పెడతారు. మొత్తం యాసిడిటీ వచ్చే ఫుడ్సే ఉంటాయి కాబట్టి ఇంటికొచ్చినాక రెండు ముద్దలు అన్నం తింటే వాళ్ళకు కూడా నిమ్మలంగా ఉంటుందని చెప్పి మా సార్ అయితే అనుకుండు. కాకపోతే మమ్మల్ని ఇన్వైట్ చేసిన భయ్య వాళ్ళు ఉన్నారు కదా! వాళ్ళు ఫ్యామిలీ మొత్తాన్ని ఇన్వైట్ చేసిండు. మళ్ళీ ఆ తర్వాత సెవెన్ థర్టీకి అట్లా మళ్ళీ మా సార్‌కి ఫోన్ చేసి పిలవడంతోనే ఇక ఎట్లాగో పిలుస్తున్నారు కదా! మళ్ళీ పోకపోతే మంచిగుండదు, రిలేషన్ అనేది ఎండ్ అయిపోయినట్టుగా ఉంటది. ఎప్పుడైనా సరే వాళ్ళ ఇంట్లో ఏమైనా పార్టీస్ అయితే మమ్మల్ని అయితే ఖచ్చితంగా ఇన్వైట్ చేస్తారు. చిన్న పార్టీస్ అయినా కూడా. కొంచెం వాళ్ళైతే మాకు క్లోజే. మల్లేష్ సార్ వాళ్ళు ఉన్నప్పుడు అందరూ అయితే ఒకే దగ్గర ఊరికే టైం స్పెండ్ చేసేది. ఇప్పుడైతే ఎవరి పనులలో వాళ్ళు బిజీ అయిపోయిండ్రు. ఇక పైగా వాళ్ళది కూడా మా క్యాస్టే. అందుకే కొంచెం క్లోజ్‌గా అయ్యిండ్రు. ఇంతకు ముందుకు బాగా ఇన్వైట్ చేసేవారు. ఇప్పుడైతే ఒక వన్ ఇయర్ బాబుది బర్త్‌డే అంట.
భయ్య వాళ్ళ చెల్ల కొడుకుది. ఇక ఫ్యామిలీని అందరిని ఇన్వైట్ చేసిన, మమ్మల్నే కాదు చాలా మందిని ఇన్వైట్ చేసి మంచి పెద్దగానే సెలబ్రేట్ చేసిండ్రు. ఇక ఆడబెట్టిన రెసిపీస్ వచ్చేసి పూరి పెట్టిండ్రు, తర్వాత పన్నీర్ కర్రీ పెట్టిండ్రు, ఆలుగడ్డ బఠానీ కర్రీ వండిండ్రు, తర్వాత పచ్చి ఆవాలని పేస్ట్ చేసి పచ్చడి లెక్క చేస్తారు అదొకటి, సలాడు ఇదైతే పెట్టిండ్రు. తర్వాత వైట్ కలర్ రసగుల్లా, గులాబ్ జాము. ఇక ఆ రోజు నైట్ అక్కడే తినడంతోనే చికెన్ అయితే వండలేదు, ఫ్రిడ్జ్‌లో పెట్టిన. ఎంతైనా సరే నైట్ వండుకుంటే పొద్దున్న వండుకున్నంత ఫ్రెష్‌గా అయితే మనకు అనిపియదు. అందుకే ఫ్రిడ్జ్‌లో పెట్టి ఇక మార్నింగ్ అయితే కర్రీ వండుతున్నాను. మళ్ళీ ఒకవైపు అయితే ఆకుకూర ఫ్రై చేస్తున్నాను. ఈరోజు నేను తెంపిన ఆకుకూర ఉంది కదా, అది చైనా పాలకూర. మన దగ్గర సలోని బచ్చలి అంటారంట. దాంతో పాటుగా మళ్ళీ కొంచెం మునగాకైతే వండుతున్నాను. అయితే చికెను గ్రేవీ లేకుండా కొంచెం ఫ్రై చేయమని మా సార్ అన్నారు. ఈ ఇలా గ్రేవీ లేకపోతే అన్నంలో కొంచెం అంటు లెక్క కలుస్తది. అందుకే ఆకుకూర అనేది పచ్చికారం వేసి ఫ్రై చేయమని చెప్పి, తర్వాత కొంచెం పప్పు కూడా వండమని చెప్పిండ్రు. ఇక ఈరోజు అసలే మా సారు పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు మూడు రకాల వంటలు చేయాలంటే ఇక నాకున్న కష్టం అంతా ఇంత కాదనిపించింది నాకు. ఎందుకు అట్లా అంటే ఇప్పుడు నేను కిచెన్‌లో వంట చేసుకుంటా కదా! ఇప్పుడు ఈ మూడు వంటలు చేసుకునేసరికి ఒక రెండు గంటల టైం పట్టిందనుకో, ఈలోపు ఈళ్ళంతా ఆగమాగం చేస్తారు. ఇక మళ్ళా వాటిని సదురుకుంటానికి మస్తు టైం పడతది నాకు. ఇక మళ్ళా ఒకవైపేమో బట్టలు ఉతకాలే, బట్టలారేయాలే, పిల్లలకి స్నానాలు చేయించాలి. ఇప్పుడు ఎట్లుంటది రోజు రొటీన్‌గా అయితేనేమో హడావిడిగా సబ్బు పెట్టి స్నానం చేపించినామా, చేపించినామా అన్నట్టుగా పిల్లల్ని స్నానం చేపించి స్కూలుకి పంపుతాం. ఇప్పుడు హాలిడే వచ్చిందనుకో వాళ్ళకి మంచిగా స్నానం చేయించి రుద్దడము అట్లా చేస్తూ ఉంటాం కదా! అగో దానికే సగం టైం పోతది. ఇక మళ్ళీ ఒకవైపు బట్టలు ఉతకాలి, తర్వాత ఒకవైపు ఇల్లు సదురుకోవాలి, ఇంకోవైపు కుకింగ్ అంటే కొంచెం కష్టం. మళ్ళీ మా వాళ్ళకి ఎట్లుంటదంటే పదిన్నర, పదకొండు వరకు ఫుడ్ అయితే రెడీగా ఉండాలి. అప్పుడు తింటారు. మళ్ళా తర్వాత పిల్లలు మధ్యలో ఒకసారి తింటే తింటారు, లేదంటే లేదు. ఇక మా సార్ ఎటు ఎట్లుంటదంటే మార్నింగ్ టైంలో టిఫిన్ చేయరు. స్కూల్ లేనప్పుడు డైరెక్ట్‌గా అన్నం తింటారు. పదిన్నర అయినా, పదకొండు అయినా ఆ టైంలో తిని మళ్ళా నైట్ తింటారు. ఇక ఇదంతా నేను టైం ప్రకారం చేయాలంటే నాకున్న హడావిడి అంతా ఇంత కాదు. ఇక ఈరోజైతే ఒకవైపు చికెన్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంకో వైపు అయితే ఆకుకూర ఫ్రై చేస్తున్నాను. అందుకే వ్లాగ్ అనేది రికార్డ్ చేయలేదు ఈరోజు. ఇక మీ అందరికీ తెలుసు కదా నేను చికెన్ ఎట్లా ఫ్రై చేస్తా. ఫస్ట్ అయితే నేను చాపర్‌లో ఒక రెండు మూడు ఆనియన్స్, ఒక రెండు టమాటాలు వేసుకొని చాప్ చేసుకున్నాను. ఆ తర్వాత కడాయి పెట్టి దాంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చాప్ చేసిన ఆనియన్ వేసుకొని తర్వాత మళ్ళా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో వేసుకొని కొంచెం పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు వేసుకొని వాటి కూడా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఇంకేముంది కొంచెం కారము, సాల్ట్, ధనియాల పొడి వేసుకొని చికెన్ వేసుకొని అంతా కలిపి పైనుంచి మూత పెట్టి ఉడికించుకుంటూ ఉడికించుకుంటూ మధ్యలో మధ్యలో కలుపుతూ చికెన్ అయితే ఫ్రై చేసుకున్నాను. నేనైతే ఇట్లనే ఫ్రై చేస్తా. ఎందుకంటే ముక్కల్లోకి కొంచెం గ్రేవీ పట్టాలి. తర్వాత అది అన్నంలోకి కూడా వేరే కర్రీ లేకుండా మంచిగా కలిసిపోవాలి గదా! అందుకే అట్లా ఫ్రై చేస్తాను. ఇక మొన్నటి నుంచి ఒక సిస్టర్ అయితే ఆ చాపర్ గురించి అడుగుతుంది గదా! నేనది ఫ్లిప్‌కార్ట్ నుంచి మా సార్ అయితే ఆర్డర్ చేషిండ్రు. అది ఆర్డర్ చేసినప్పుడు దానిపైన బాక్స్ పైన ఎంఆర్‌పీ చూస్తేనేమో త్రీ థౌసండ్ వరకు ఉండే. అయితే అది టూ థౌసండ్, త్రీ థౌసండ్ కాదు, ట్వెల్వ్ హండ్రెడ్‌లో నేనైతే ఫ్లిప్‌కార్ట్ నుంచి తీసుకున్నాను. మంచి కంపెనీ, కెంట్ కంపెనీ. అది వీడియో కూడా నేను చేశాను. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను. అవేంటి అంటే ఇప్పుడు మనం ఏవైనా సరే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలంటే ఆ చాపర్‌నైతే యూజ్ చేయొచ్చు. కానీ అన్నీ ఒకటే షేప్‌లో రావు. ఇప్పుడు ఎట్లా అంటే మనం కర్రీ కోసం మీడియం సైజ్‌లో కట్ చేస్తాం గదా! అట్లా అయితే రావు. చాలా చిన్నగా ష- షార్ప్ అయితాయి. ఒకవేళ మీడియం సైజ్‌లో గూడా మనకు కావాలన్నా గూడా కొంచెం అవి అన్నీ షేప్‌లెస్ ఉంటాయి. కానీ మంచిగానే యూజ్ అయితుంది. నేను దాంట్లో ఏమైనా సరే ఇప్పుడు టమాటా, ఆనియన్ చాప్ చేస్తాను. పచ్చిమిర్చి కూడా చాప్ చేస్తాను. ఆ తర్వాతొచ్చి ఇప్పుడు క్యారెట్ ఉంటది, క్యాబేజీ ఉంటది. చిన్న చిన్నగా ఫ్రై చేసుకోవాలంటే దాన్నైతే యూజ్ చేస్తాను. మళ్ళా ఏవైనా సరే రోటి పచ్చళ్ళుంటాయి గదా! వాటిని మనం కొంచెం కోర్స్‌గా గ్రైండ్ చేసుకోవాలన్నా గూడా ఈ చాపర్ అయితే యూజ్ చేయొచ్చు. ఇక తర్వాతొచ్చేసి మనం ఇప్పుడు మోమోస్ చేసుకుంటాం గదా! వాటికి చిన్నగా అంటే చిన్నగా అయితే మనం కట్ చేస్తుంటాం గదా! మళ్ళా దానికైనా సరే, మంచూరియా చేయడానికైనా సరే ఈ చాపర్‌తోని ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. కానీ మనం రెగ్యులర్‌గా ఉండే క- కర్రీస్ ఉంటాయి గదా! అవి మీడియం సైజ్ ముక్కలుంటాయి. అన్నీ ఒకే షేప్‌లో ఉంటే మనకు నచ్చుతాయి. కానీ ఆ చాపర్‌లో వేస్తే అన్నీ ఒకే షేప్‌లో రావు. అది నేను అటు ఇటు వన్ ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాను. అది ఎలక్ట్రిక్ చాపర్ అనమాట. కెంట్ కంపెనీ నుంచి నేను తీసుకున్నాను. అది కూడా ఫ్లిప్‌కార్ట్‌లోనే ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ వీడియో కిందైతే డిస్క్రిప్షన్‌లో లింక్ అయితే ఇస్తాను. మీకు నచ్చితే చూడండి. ఇక ఒక వైపు అయితే chickenfry గూడా చేసి గిన్నెలోకి పెట్టి ఊడ్చేసాను. ఈరోజు వీడియోలో నేనైతే నేను కనిపించేటట్టుగా వీడియో అయితే రికార్డ్ చేయలేదు గదా! చెప్పిన గదా! వీళ్ళందరూ ఇంట్లో ఉండడం వల్ల నాకు మస్తు అంటే మస్తు హడావిడి అయిపోయింది. ఇప్పుడు ఇంకా నేను కెమెరాని సెట్ చేసుకునే టైం కూడా నాకు లేదు. ఇక మార్నింగ్ అటు ఇటు ఈ వంటలన్నీ చేసే వరకు పదకొండు అయితుంది. ఇక మళ్ళా వాళ్ళకి ఆకలేస్తుందని చెప్పి ఇక నేను అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ, అడ్జస్ట్ చేసుకుంటూ చేస్తే రోజు లెక్కనే పన్నెండున్నర ఒకటి అయితది. మళ్ళా వీళ్ళందరికీ ఆకలైతది అన్నట్టుగా నేను ఈరోజు వీడియోలో నన్ను నేను చూయించుకోలేదు. మరి రోజు చేసే వ్లాగ్స్ మంచిగున్నాయా? అంటే రోజు చేసే వ్లాగ్స్‌లలో నేను కనిపిస్తాను గదా! అట్లా మంచిగున్నాయా? ఇగో ఇట్లా దగ్గర నుంచి చూపిస్తే మంచిగున్నాయా? అని గూడా కామెంట్ చేసి చెప్పండి. ఇక salonibachalikura కూడా ఫ్రై చేసి ఊడ్చేసాను. ఊడ్చిన తర్వాత బట్టలన్నీ ఆరేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇక నేనేమనుకున్నానంటే ఎట్లాగో chickenfry ఉంది, ఆకుకూర ఉంది గదా! దీంతోనే సరిపెట్టుకుంటాం. పెరుగు కూడా ఉంది గదా! సరిపోతదని నేను అనుకున్నా. ఇక ఆ తర్వాత మా సార్ ఏమనంటే chickenfry దాంట్లో గ్రేవీ లేదు గదా! ఆకుకూరలు కూడా గ్రేవీ లేదు. మరి గ్రేవీ ఉండే కర్రీ కావాలి గదా! అని చెప్పి మా సార్ అంటే నేను అన్నాను గదా! పెరుగు ఉంది గదా! సరిపోతదంటే, లేదు లేదు నాకు పప్పు తినాలనిపిస్తుంది. పప్పు వండని చెప్పి మా సార్ అన్నాడు. నాకైతే అప్పుడు అనిపించింది అరే ఏందిరా నాయనా రెండు కూరలు ఉన్నాక కూడా మళ్ళీ పప్పు ఎందుకు అనిపించింది.
ఇక అట్లనే దబ్బ దబ్బ మా సార్ మీద కోపంతోని కిచెన్‌లోకొచ్చిన కిచెన్‌లోకొచ్చి కొంచెం కందిపప్పు తీసుకొని దాంట్లో ఒక రెండు టమాటాలు, ఒక ఆనియను, మంచిగా పచ్చిమిర్చి ఏసి ఫస్ట్ ఒక రెండు విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకున్నాక మునంకాయలు ఉంటాయి కదా! అవి కట్ చేసుకొని వాటిని కూడా ఏసి ఒక విజిల్ వచ్చిన తర్వాత దించి అయితే పోపు పెట్టుకున్నాను. అప్పటికే టైం అయితే పన్నెండు కావస్తుంది. మళ్ళా ఇప్పుడు కెమెరాని అడ్జస్ట్ చేసుకుంటే వీడియో చేస్తే లేట్ అవుతదని చెప్పి ఈ పప్పు వండిందయితే చూయించలేదు. వంట అంతా రెడీ అయిపోయింది. ఇంకా తినడానికి మా వాళ్ళు కూడా రెడీగానే ఉండ్రు. ఈరోజు వండిన ఈ మూడు కూరల్లో మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇక మా పిల్లలకి, మా సార్‌కి అన్నం పెట్టిన. ఈరోజు విషముకి, కనేకి ఒక్కొక్క లెగ్ పీస్ వేసినా కదా! వాళ్ళే తింటా అన్నారు. ఇక నేను కూడా మీ అందరికీ చూపించాలి కాబట్టి ఈరోజు గిన్నెలో మూడు కర్రీలు వేసుకున్నాను. ఒకవేళ వీడియో లేకపోతే ఫస్ట్ చికెన్ వేసుకొని మంచిగా తిన్న తర్వాత మళ్ళా కొంచెం ఆకుకూర వేసుకొని అది కలుపుకొని తిన్న తర్వాత లాస్ట్‌లో పప్పు వేసుకొని అట్లా తినేదాన్ని. కాకపోతే ఇప్పుడు మీకు ఈ మూడు కూరలు చూపించి మిమ్మల్ని టెంప్ట్ చేయాలి కదా! అందుకే ఇట్లా ప్లేట్‌లో మూడు కూరలు అయితే వేసుకొని ఇక chickenfryతో కడుపు నిండా అన్నం తిన్నా. ఇక లంచ్ చేసే వరకే ఈ చిన్న వ్లాగ్‌నైతే ఎండ్ చేస్తున్నాను. మరి మీ అందరికి వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.